Good morning daddies, good morning, good morning, good morning. ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని చాలా జాగ్రత్త వినండి. స్టేకింగ్ వోల్ట్ యాక్టివేషన్ కోసం 100 రూపాయలు విలువైన ISDT కానీ USDT కానీ మాత్రమే పంపించుకొని యాక్టివేషన్ చేయించుకుంటే చాలు. అందులోకి ఇంకంతకంటే ఎక్కువ చెయ్యొద్దు. మొత్తం వివరాలు నింపేసిన తర్వాత ఇది యాక్టివేషన్ చెయ్యండి, ఎక్కువ వెయ్యి అవసరం లేదు. ఇది అయిపోయిన తర్వాత డిపాజిట్ అనే ఆప్షన్లోకి వెళ్ళి మీరు 300 గోల్డ్ కొంటారా, 500 గోల్డ్ కొంటారా, 1000 గోల్డ్ కొంటారా, 3000 గోల్డ్ కొంటారు, 5000 గోల్డ్ కొంటారో డిసైడ్ అయ్యి దానికి సరిపడగా డిపాజిట్ చేయొచ్చు. ఒకవేళ ఎక్కువ డిపాజిట్ చేసేసినా మరొకరి ఐడిని యాక్టివేట్ చేయొచ్చు. ఆ ఆప్షన్ కూడా అక్కడే ఉంది. ఇంకో వేరే వాళ్ళ ఐడిని కూడా మీరు యాక్టివేట్ చేయొచ్చు. అయితే డిపాజిట్ చేసిన దగ్గర యాక్టివేషన్ చేసే దగ్గర ఎక్కువ డిపాజిట్ చేయకూడదు. ఇది ఒక క్రమంలో 1 by 1 చేసుకుంటూ వెళ్ళాలి. దీన్ని కరెక్ట్గా చేయండి, చాలంతే, సరిపోతుంది. మనం ఏదో ఒకటే కొనగలం. 3, 5, 1000, 3000, 5000 ఏదో ఒకదాన్ని కొనవచ్చు, రెండోదాన్ని కొనకూడదు, కొనడానికి తీసుకోవద్దు. ఓకే, ఇప్పటి వరకు ఉదయం నుంచి నాకు కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చారు, అవన్నీ క్లియర్ అయిపోయి చెక్ చేసుకోండి. 12 గంటల లోపుని మీరు చేసిన మొత్తం బిజినెస్కి 12 గంటలు దాటిన తర్వాత మీకు నాన్ స్టాకబుల్ కన్విన్స్ చేస్తుంది. రైట్, దాని పేరు మార్చాలి, అది కూడా మార్చేస్తాం. నాన్ స్టాకబుల్ ISDT లేదు USDT, అది ఏదైతే ఫండ్ ఉందో దాన్ని నాన్ స్టాకబుల్ అని చూపిస్తాను, పెట్టేస్తాను. 17వ తారీఖు 18వ తారీఖుల్లో ఫస్ట్ పేమెంట్ రిలీజ్ అయిపోద్ది. మళ్ళీ 3 లేదా 5 తారీఖుల్లో మళ్ళీ ఇంకో పేమెంట్, అలా నెలకు 2 సార్లు ఈ నాన్ స్టాకబుల్ మీకు రిలీజ్ అవుతుంది. అనేక రకాల ప్రాజెక్టులు ఇస్తున్నాను కాబట్టి ఇది ఎక్కువగా ఇంకా ఎక్కువగా ఇంకా ఎక్కువగా బోల్డ్ వచ్చేస్తుంది. కష్టపడిన వాళ్ళకి కావాల్సినంత, పని చేసిన వాళ్ళకి ఎక్కువ పని చేసిన వాళ్ళకి ఇంకా ఎక్కువ. Thank you. కాబట్టి యాక్టివేషన్కి 100 రూపాయల కంటే ఎక్కువ వేయొద్దు. డిపాజిట్ యాక్టివేషన్ చేసేటప్పుడు వేయొద్దు. దేనికి దానికే, దేనికి సంబంధించిన దాంట్లో దాన్నే వేయండి. మీకు ఇచ్చినటువంటి ఏదైతే ఏపీకే ఇచ్చానో సెకండ్ టైం ఇచ్చింది, ఫస్ట్ మర్చిపోండి, దాన్నే అందరూ వాడండి. అదేంటి అంటే మీకు ఏపీకే ఇచ్చినప్పుడు ఏ వచ్చేసి పై లైన్లో లాస్ట్కి ఉంటుంది, పీకే అనేది మళ్ళీ చివరికి వచ్చేస్తుంది మొదటికి. అది మీకు అంచనా. జాగ్రత్తగా దాన్ని పంపించండి. సీనియర్స్ కంగారు పడకుండా ఓపిగ్గా ప్రతి విషయాన్ని చెప్పండి. మీ ఇమీడియట్లీగా ఉన్న 5 మీరు ఎంతమందిని అయితే వేసుకున్నారో వారి పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్ మీకు కనిపించేలా చేస్తున్నాను. ఓకే, సంపాదించుకోవడంలో ప్రపంచంలో నంబర్ 1 సంపాదన ఇచ్చేటువంటి కంపెనీ మనదే, అది గుర్తుపెట్టుకోండి. అంటే దమ్మున్నోడికి దమ్మున్నంత సంపాదించుకోవచ్చు. Okay, thank you. అలాగే kibho నుంచి పంపించుకోవడం అనేది ఫినిష్ చేస్తాను, కానీ ఈలోగా మరొకరు కొంతమంది కొన్ని విషయాలు అడిగారు. దానికి ఇప్పుడు రెక్టిఫికేషన్ ఏముండదా అని చూస్తున్నాను. ఏంటి, మెర్జ్ చేసుకున్నవన్నీ ఒకే మెయిల్తో పంపించుకోమని చెప్పాను, అందరూ హ్యాపీ. కానీ కొంతమంది కస్టమర్స్ అమ్మి పెట్టండి, లేదా కస్టమర్స్ని నమ్మేసి మీకు ఇస్తాను అని కూడా మెర్జ్ చేసుకున్నారు. మరి వాళ్ళందరి కలిసిపోతే వాళ్ళు ఎన్ని ఏంటి ఎలాగా అని తెలియదు కనుక దాన్ని సపరేషన్ ఎలా చేయాలనే దాని మీద ఇప్పుడు వర్క్ చేస్తున్నాను. అది అయిపోయిన తర్వాత నేను మీకు చెప్తాను. యాక్చువల్గా ఇవాళ జూమ్ పెట్టి కిబోకి సంబంధించి ఎలా తీసుకువెళ్ళాలి ఏంటి అదంతా మీకు వివరం చెప్దాం అనుకున్నాను. బట్ ఇప్పుడు నేను చెప్పిన డెవలప్మెంట్ వల్ల రేపు నేను జూమ్ చేసి మీరు ఎలా పంపించుకోవాలి, ఎలా చేయాలి అనే అనేక విషయాల్ని రేపు మీకు చెప్తాను. జూమ్ పెడతాను మళ్ళీ నిన్నట్లాగా ఒక జూమ్ పెట్టి మళ్ళీ దీనికి సంబంధించిన అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. అలాగే మన గోల్డ్ ట్రేడింగ్లో ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తున్నాను, అది కూడా మీకు రేపు మాట్లాడతాను. అలాగే ఈ గోల్డ్ ట్రేడింగ్కి సంబంధించి ఒక ఈ ప్రాబ్లమ్స్ ఏం చూడడానికి ఒక సాఫ్ట్వేర్ టెక్నీషియన్ని మాట్లాడుతున్నాను. 1-2 రోజుల్లో ఆయన్ని ఏర్పాటు చేస్తాను. కస్టమర్ కేర్ లాగా ఆయన మనకు వర్క్ చేస్తాడు. ఏమైనా ఉన్నట్టయితే కంప్లీట్ చేద్దాం. అలాగే ISDT ఏదైతే ఉందో అది తక్కువగా వచ్చినప్పుడు కొనుక్కోండి. తర్వాత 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 ఇంకా రాదు. మళ్ళీ USDT మీరు ఎలా కొంటున్నారో 5 10 చేసి అలాగే పెట్టాల్సి ఉంటుంది. అలాగే USDT swap with ISDTతో నిలుపుదల చేయాలనుకున్నాను లాస్ట్ టైమే, కనుక ఆపాను. ఇప్పుడు అది కూడా చేస్తున్నాను త్వరలో, ఎందుకంటే దాని వాల్యూ దానికి ఉంది కాబట్టి పర్లేదు, చేసేయచ్చు. సో ఇలా అనేక విషయాల్ని నేను మళ్ళీ రేపు మాట్లాడతాను. ISDTని మీరు జాగ్రత్తగా మీరు గెయిన్ చేసుకోండి, లేదా సంపాదించుకోండి, లేదా కొనుక్కోండి. సన్ రైజ్ కాయిన్ కూడా త్వరలో రిలీజ్ చేస్తున్నాను కాబట్టి దాన్ని మొత్తం ISDTతో కొనేసుకోండి. మీ దగ్గర ఎంత ఉందో అంత ISDTతో మొత్తం కొనేసుకోండి మీకు నచ్చితే. ISDTకి ఇప్పుడు చాలా విలువ ఉంది. ISDTని ఇప్పుడు మెడిసిన్ ఇప్పుడు మనం kibho ఇచ్చేస్తే అది ఇస్తాను, మరి ఆ కాయిన్స్ రాకుండా చేయలేం కదా, అవి మీకు పర్చేజ్కి ఇవ్వాలి కదా. అందుకని ఆ కాయిన్స్ వచ్చినాను మీరు ఇచ్చేస్తే అప్పుడు దాన్ని బ్రిడ్జ్ ఇచ్చేస్తున్నాను, అందులో కూడా ISDT పడుతుంది. ఇప్పుడు గోల్డ్ ట్రేడింగ్కి ISDTతో కొనుక్కోవచ్చు. సన్ రైజ్ కాయిన్ మీరు ISDTతో కొనుక్కోవచ్చు.
ఇంకా అనేక రకాలుగా ISDT కొనుక్కోవచ్చు.
కాబట్టి జాగ్రత్తగా ISDTని మీరు వాడుకోండి. అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది. పొద్దున్న చూడండి, మీ అందరికీ మంచి ఇన్కమ్ వస్తుంది. ఇది ఇంకా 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 పెరుగుతుంది. ఒక్క ప్రాజెక్ట్కే మీకు ఇలాగవుతుంది. మరి ఇంకా మనకి మొత్తం ప్రాజెక్టులు 12 ఉన్నాయి, అందులో ఒకటే ఇచ్చాం మనం, ఇంకా ఉన్నాయి. ఈలోగా మళ్ళీ కొత్తది క్రియేట్ చేస్తే అది కొత్తది వస్తుంది. కాబట్టి అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది. పని చేయండి. టీం వేసుకున్నాడే మహాధనం, ధనవంతుడు, బలవంతుడు. కాబట్టి టీంని వేసుకోండి. ఇప్పుడు మన kibho కంపెనీ 5 సంవత్సరాలు నడిచిందంటే కేవలం కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీ ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళకి గల్లా పెట్టి గలగలఆడుతూనే ఉంటుంది ఎప్పుడు. సో కమ్యూనిటీని పెంచండి ఎంత వీలైతే అంత, ఏ రాష్ట్రమైనా ఏ కంట్రీ అయినా సరే పెంచుకుంటూ పోండి. కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు తీసుకుంటూ వెళ్ళిపోండి. మీరు ఎంత కమ్యూనిటీ పెంచుతారో అంత అదిరిపోద్ది. Thank you, love you. Good morning daddies, good morning. కుమ్ముతున్నారు, కుమ్ము కుమ్ము కుమ్ముడే కుమ్ముతున్నారు. సూపర్. అడ్మిన్లో చూస్తున్నాను, చాలా బాగా చేస్తున్నారు. అయితే ఇక్కడ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి అవన్నీ రెక్టిఫై చేస్తున్నాను. మీరు APK file ముందు ఇచ్చింది కాకుండా రెండోది ఇచ్చినప్పుడు చేసుకున్నారు. అది మీకు కిందన్న వాళ్ళు కనిపించకపోవడం కానీ, అలాగే అది మళ్ళీ ఓపెన్ అవ్వకపోవడం కానీ అవుతున్నాయి. అది రెక్టిఫై చేస్తున్నాను. ఇది చాలామందికి వచ్చింది కాబట్టి అది రెక్టిఫై చేస్తున్నాను, don't worry. ఈ తర్వాత మీరు ఐఎస్డిడి పంపించుకున్నప్పుడు మీరు యాక్టివేషన్ కోసం ఒక్క ఐఎస్డిడి చాలు, అంతకంటే ఎక్కువ పంపించేస్తున్నా అలా పంపించవద్దు. ఆల్రెడీ ఇప్పటికే పంపించింది మళ్ళీ మీకు బ్యాక్ చేసేస్తున్నాను, వెనక్కి పంపించేస్తున్నాను. ఇంక మీద అలా పంపించవద్దు. అలాగే మీకు 500 అలా పంపిస్తున్నారు కదా, అవి ఈ 1 లేదా 500 అనేది ఒకే దాంట్లో పంపించొద్దు. ఇది వేరు పర్చేజ్ వ్యాలెట్ వేరే ఉంది, దాన్ని పంపించండి. మీకు సీనియర్స్ ఉన్నారు, అడగండి. యాక్టివేషను అంటే స్టేకింగ్ వాలెట్ ఏదైతే ఉందో, స్టేకింగ్ వోల్ట్ ఏది ఉందో దాన్ని యాక్టివేషన్కి ఒక్క ఐఎస్డిడి చాలు, దానికి ఒకసారి పంపించుకోండి, ఇంకా అందులోకి ఇప్పుడు పంపించొద్దు. రెండు, యాక్టివేషన్ మన గోల్డ్ ట్రేడింగ్కి కొనుక్కోవడానికి, మీరు గోల్డ్ కొనుక్కోవడానికి పంపించింది వేరే పంపించడానికి ఉంది, అందులో పంపించండి. అలాగే మీకు ఐఎస్డిడి నుంచి ఐఎస్డిడి కానీ యూఎస్డిటి కానీ కేవలం నుంచి వెళ్ళకపోతే అది కూడా రెక్టిఫై చేస్తున్నాను, కొద్దిగా వెయిట్ చేస్తే ఎన్ని అయిపోద్ది. తర్వాత మీ కిందనున్న వాళ్ళు కనిపించట్లేదు అనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి అది కూడా క్లియర్ చేస్తున్నాను, వెయిట్ చేయండి. మరొకటి, మీ ఫస్ట్ లెవెల్లో ఉన్న ఎంతమంది జాయిన్ చేశారో అంతమంది పేరు, ఫోన్ నెంబరు కనబడేలా చేయిస్తున్నాను, అది కూడా కనిపిస్తుంది. తప్పకుండా ఇలా ప్రాబ్లమ్స్ ఏంటి ఉన్నాయో అవన్నీ స్టార్టింగ్ కాబట్టి ఇవన్నీ మనకి ఇలాగే ఉంటే కొంచెం ఉపయోగపడతాయి. Thank you.